తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ ఎన్నికల వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు ముగిసి ఒక్కొక్కరు సర్పంచ్ కుర్చీలలో కూర్చొని అసలు మా అప్పులు ఏంది, కథ ఏంది అని చెప్పి ఆత్మవిమర్శ చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు ఏదైతే మున్సిపల్ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సూర్యాపేట మున్సిపల్ కార్పొరేషన్ అనేది దాదాపుగా కాదు మొత్తానికి అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మున్సిపల్ చైర్మన్గా ఎవరు కాబోతా ఉన్నారు, కౌన్సిలర్గా ఎవరు కాబోతా ఉన్నారు, అసలు బీఫామ్లు ఎవరు రాబోతా ఉన్నారని చెప్పి ఉత్కంఠ మాత్రం అందరికీ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క అభ్యర్థికి ప్రత్యేకంగా అసలు ఈ రోజు 7200 ముందుకు రావడానికి కారణం ఏంటంటే స్వచ్ఛమైనటువంటి ఆధారాలతో ముందుకు వస్తూ ఉంది. అసలు ఈ అభ్యర్థులు పోటీ చేయడానికి అర్హులా కాదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పక్కన మేము మంచి అభ్యర్థులకు పోటీలో నిలుపుతా ఉన్నాం, మంచి మంచి అభ్యర్థుల్ని కౌన్సిలర్లుగా కానీ చైర్మన్లుగా కానీ వైస్ చైర్మన్లుగా కానీ చేయబోతా ఉన్నటువంటి స్టేట్మెంట్లు ఒక పక్కన చెప్తా ఉంటే, ఇంకా రానున్నటువంటి జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ మీ అన్ని బహుజనులందరికీ న్యాయం చేస్తా ఉన్నట్టు చెప్పేటటువంటి పరిస్థితులలో మరి సూర్యాపేట ఎన్నికలకు సంబంధించినటువంటి సూర్యాపేట మున్సిపల్ చైర్మన్కి సంబంధించి కానీ కౌన్సిలర్లకు సంబంధించినటువంటి అంశంలో కానీ అభ్యర్థులు ఎవరైతే మీ పార్టీలో మేము పోటీ చేస్తామని చెప్పి ముందుకు వస్తా ఉన్నారో మరి ఈ పార్టీలలో మీ అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరున్నారో అసలు చూద్దాం. ఏది 46వ వార్డుకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 46వ వార్డుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరెవరు అభ్యర్థులుగా ఉన్నారంటే మేము పోటీలో ఉంటాం, మేము బరాబర్ గెలుస్తామని చెప్పేటటువంటి నాయకులలో ప్రధానంగా మనకు కనిపించేది ఏంటంటే vora gayatri గారు, ఏదైతే ఊర రామ్మూర్తి గారు సతీమణి, వైద్య సేవలలో వాళ్ళు మొత్తం నిమగ్నం అయిపోయినటువంటి ఉన్నటువంటి వ్యక్తులు. ఎందుకంటే సంపాదన మొత్తం వైద్య రంగం సూర్యాపేటలో ఊర రామ్మూర్తి గారు అంటే తెలవనటువంటి వ్యక్తి ఎవరికి లేరు. ఊర రామ్మూర్తి అంటే అసలు సూర్యాపేటలో కానీ కాదే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అభ్యర్థి. అభ్యర్థి అని ఎందుకంటా ఉన్నంటే ఆయన రాజకీయాల్లోకి వస్తూ ఉంది కాబట్టి రాజకీయాల్లో అనేక సంవత్సరాల నుంచి కూడా వైద్య రంగాన్ని ఒక పక్కన ఉంచుకుంటూ ఇంకొక పక్కన పొలిటికల్గా, ఇంకొక పక్కన చెప్పాలంటే వైద్య రంగాన్ని పక్కన పెట్టి మరి నేను రాజకీయాల్లోకి వస్తాననేటటువంటి సిద్ధమైనటువంటి వ్యక్తులలో vora rammurthy గారు ఉన్నారు. అటువంటి వ్యక్తి మరి vora gayatri గారు కూడా ఆయనకు తోడుగా ఉంటూ అనేక రాజకీయ అంశాల్లో కూడా తోడుగా ఉంటూ బరిలోకి బరాబర్ నేను కూడా ప్రజాసేవలో నిమగ్నమై చెప్తా ఉంటా అని చెప్పి ఆమె కూడా కదులుతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ నేపథ్యంలో ఇంకొకరు patel ramesh reddy వర్గమా, రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి వర్గమా, ఇంకొక వర్గమా అనేది పక్కన పెడితే వాళ్ళంతా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అన్ని వర్గాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకరు వాళ్ళు పోటీ చేస్తా ఉన్నారంటే morishetti niveditha గారు పోటీ చేస్తా ఉన్నారు. morishetti niveditha గారు ఏ పార్టీ అన్న అంటే నీ బీఆర్ఎస్ అని. morishetti niveditha అంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్టుంది నాకు, ఎందుకంటే చూడ కాంగ్రెస్ పార్టీలో అప్లై చేసిరు కానీ నాకు అర్థం కావట్లే, అర్థమైతలే. morishetti niveditha గారు మరి ఎందుకు అనాల్సి వస్తా ఉందంటే వీళ్ళ హస్బెండ్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి, అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జగదీష్ రెడ్డి అంటే తెలుసు కదా మీకు అందరికీ, ఈయనకి ఏది ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిగా అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి. ఈయనే ఒక పక్కన చెప్పాలంటే తుంగతుర్తిలో కాంట్రాక్ట్లన్నీ పట్టిండు, కాంట్రాక్ట్లన్నీ చేసిండు, కంప్లీట్ చేసిండు. సూర్యాపేట నడి ఒడ్డున ఏ మూలకు పోయి అడిగినా సరే ఈ morishetti niveditha గారి హస్బెండ్ ఏమేం చేసిండు అనేది అందరికీ తెలుసు. ఎన్ని ఎన్ని కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు వచ్చినాయి అనేది అందరికీ తెలుసు. మరి ఇంకొంతమంది ఊర రామ్మూర్తి గారు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనొచ్చు. ఆయన ఒక పక్కన పార్టీని మొత్తం పక్కన పెట్టి ఇవతలకు దూకినటువంటి పరిస్థితి ఉంది. వచ్చిండు పార్టీలుగా అనేక కార్యక్రమాలకు కానీ తన సొంతంగా అనేక కార్యక్రమాలు బుక్స్ డొనేట్ చేయడం కానీ, ఇంకా వైద్య రంగంలో ఉచిత వైద్య శిబిరాలు పెట్టడం కానీ ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. మరి morishetti niveditha గారు సంబంధించినటువంటి అంశాలు ఎందుకు అడగాల్సి వస్తూ ఉందంటే, ఈమెకి 46వ వార్డు నుంచి పోటీ చేస్తూ ఉన్నది. సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేట మున్సిపాలిటీలో 45వ వార్డులో ఓటు మాత్రం సంపాదించింది. ఇంకో పక్కన ఎల్కారంలో 2వ వార్డులో 402 సీరియల్ నెంబర్ ఓటు హక్కును 402 ఓటు 402 రెండో వార్డులో ఓటు హక్కును కూడా వినియోగించుకుంటున్న పరిస్థితి ఉన్నది. ఎల్కారం గ్రామంలో మొన్న రీసెంట్గా జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో ఓటు హక్కును కూడా ఆమె వినియోగించుకున్నది. అటువంటి వ్యక్తి ఏం చేస్తా ఉందంటే 46వ వార్డులో నేను కూడా బరాబర్ ఉంటా, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉంటా. అసలు ఇది తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఆశ్చర్యమో కాదు తెలియదు కానీ సూర్యాపేట నియోజకవర్గంలో ఎవరికి చెప్పినా సరే మాత్రం ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ భర్త ఏమో కోట్ల రూపాయల కాంట్రాక్టులు జగదీష్ రెడ్డి దగ్గర చేస్తాడు, అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. మళ్ళీ పోయి పోయి మీరేమో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలంగా టికెట్, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉంటా అంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీ రంగా ఏంది, వీళ్ళు బరిలో ఉన్నారు సరే, మరి మీకు 2 ఓట్ల పరిస్థితి ఏంది? 2 ఓట్లు అంటే వెల్కారంలో సర్పంచ్ ఓటు వినియోగించుకుంటారు. ఈ 45వ వార్డులో సీరియల్ నెంబర్ 1231, 1231 సీరియల్ నెంబర్లో 45వ వార్డులో morishetti niveditha గారికి ఓటు హక్కు ఉన్నది. అంటే ఓటు నమోదు ఇక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది, అక్కడ వినియోగించుకున్నారు. అక్కడ వినియోగించుకున్నప్పుడు ఇక్కడ డిలీట్ చేసుకోవాలి కదా, చేయలేదు. అక్కడ వినియోగించుకున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి మేము పోటీలో ఉంటామని చెప్తా ఉన్నారు. ఇక్కడ పోటీలో ఉన్నప్పుడు మరి అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఏం చేస్తా ఉన్నారు అంటే ఒక్కొక్కనికి 2 ఓట్లు, 3 ఓట్లు, 30 ఓట్లు ఉంటేనే అభ్యర్థులు అయితే మరి మేము కూడా ఇంకొకరు కానీ పలానా శ్రీకాంత్ రెడ్డి కానీ ఇంకొక వ్యక్తి కానీ జగదీష్ రెడ్డి కూడా నాగారంలో పెట్టుకుంటాడు, సూర్యాపేటలో పెట్టుకుంటాడు, తుంగతుర్తిలో పెట్టుకుంటాడు, అవసరమైతే కొడంగల్లో కూడా పెట్టుకుంటాడు జగదీష్ రెడ్డి కూడా. రేపు నాడు ఆడ కూడా కొడంగల్లో కానీ ఇంకొకడ కానీ ఏమైనా మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఏమన్నా ఇంకేమైనా నల్గొండలో మున్సిపల్ చైర్మన్ కానీ ఏమన్నా ఏది మొత్తానికి ఏదైతే మున్సిపాలిటీలలో ఉన్నాయో మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ ఆయన కూడా పోటీ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి 2-3 ఓట్లు ఉండాలన్నా అసలు 2-3 ఓట్లు ఉండేటటువంటి వాళ్ళని ఎట్లా మీరు కాంగ్రెస్ పార్టీలో కానీ ఇంకో పార్టీలో కానీ ఎట్లా ఎంకరేజ్ చేస్తారు? vora gayatri గారికి ఉన్న ఆమెకి ఏమైనా ఊర గాయత్రికి ఇప్పుడు 46 వార్డులంగా పోటీ చేస్తూ ఉంది. vora rammurthy gayatri గారికి మరి వీళ్ళకి కూడా 3 ఓట్లు 30 ఓట్లు ఉంటే అసలు వాళ్ళని కూడా బరాబర్ ప్రశ్నించాలి. ఇప్పటికి కూడా vora gayatri గారిని కూడా స్పష్టంగా అడుగుతా ఉన్నాం, మీరు ప్రజాసేవకు వస్తా ఉన్నారా? కొంతమంది వీళ్ళని ఏం విమర్శిస్తూ ఉంటారంటే వైద్యాన్ని వ్యాపారంగా చేసేటటువంటి వ్యక్తులు రాజకీయాలకు ఎందుకు వస్తారంటారు? వైద్యాన్ని వ్యాపారంగా చేసేటటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళు ఒక ప్రైవేట్ వైద్య సంస్థలు నడుపుతా ఉన్నారు. కొద్ది గొప్ప పేరు సంపాదించారు కాబట్టి ఇలా రాజకీయాలకు వస్తా ఉన్నారని మేము కానీ ఇంకొకరు కానీ చెప్తారు. మరి వాళ్ళకు మిగతా వాళ్ళకు కూడా vora gayatri గారు ఏం సమాధానం చెప్తారు అనేటటువంటి పరిస్థితి మీరు అధికార పార్టీ నుంచి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వైద్య రంగంతో పాటు పొలిటికల్గా ఏదైతే చాలామంది ఏంటంటే ఇవాళ రేపు మొత్తం క్యాష్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి, క్యాష్ పాలిటిక్సే నడుస్తూ ఉన్నాయి, వ్యాపారంతో ఇవాళ మొత్తం కూడా నడుస్తూ ఉన్నాయి రాజకీయాలను కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా ఏం స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ఎందుకంటే తెలంగాణ ఉమ్మడి నల్గొండ మొత్తం కూడా మీకు పేరున్నటువంటి వ్యక్తులుగా, అంటే దాదాపుగా అందరికీ వెల్ నోటెడ్ ఉన్నటువంటి పర్సన్స్గా vora rammurthy gayatri గారు ఉన్నటువంటి నేపథ్యంలో మరి మీరు కూడా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏం చెప్తారు అనేటటువంటి ప్రశ్న సూటిగా 7200 NEWS అడుగుతూ ఉంది. అదేవిధంగా morishetti niveditha గారు, మరి మీరు ఎల్కారంలో సర్పంచ్గా లేదంటే రేపు ఎంపీటీసీగా పోటీ చేయదలుచుకున్నారా, లేదంటే 46వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేసి ఇంకా లేదంటే ఒకవేళ సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవాలనుకుంటున్నారా, లేదంటే కౌన్సిలర్గా గెలుద్దాం అనుకుంటున్నారా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా మీ భర్త ఏమో జగదీష్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఇక్కడ కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేస్తాడు, తుంగతుర్తిలో కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేస్తాడు, మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ కాంట్రాక్టులు చేసుకుంటామని చెప్తే కాంట్రాక్టులు చేసుకోండి కాదనట్లే, కానీ మీరు కనీసం మీ ఓటు ఎక్కడుంది, మీ ఎవరైనా ఓటర్ మీ దగ్గరికి మీ 46వ వార్డుకి వెళ్ళి మీరు ఓటు అడిగితే మీరు ఎల్కారంలో పోటీ చేస్తున్నారా 46వ వార్డులో పోటీ చేస్తున్నారా అంటే మీరు చెప్పేటటువంటి సమాధానం ఏందనేది కూడా ఒకసారి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా నేను సూటిగా అడదలుచుకున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిద్రమత్తులో ఉన్నారా? vora gayatri గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, patel ramesh reddy గారు కానీ, venareddy గారు కానీ, ఇంకా ఎవరైనా సరే సూర్యాపేటలో మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం, లొట్టపీస్ చేస్తామని చెప్తారు కదా. మరి అసలు మీరు కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణమే ఈ నాయకులు, ఇంత బలమైనటువంటి పార్టీ. ఎందుకంటే స్వర్గీయ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు కూడా ధన ప్రవాహం లేకుండా కూడా అన్ని ఓట్లు సంపాదించుకున్నాడు. ఎందుకంటే కేవలం ప్రజాదరణ ఉంది, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ నా కన్న తల్లి లాంటిది, నేను కాంగ్రెస్లో ఉన్నా, నా తాత కాంగ్రెస్లో ఉన్నాడు, నా కొడుకు కాంగ్రెస్లో ఉంటాడు, రేపు నా మనవడు కాంగ్రెస్లో ఉంటాడు అనేటటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా దామోదర్ రెడ్డి గారు ధన ప్రవాహం లేకుండా అన్ని ఓట్లు సంపాదించాడు. అటువంటి వ్యక్తి పోటీ చేసినటువంటి ఈ గడ్డ పైన ఓటమి పాలైనప్పటికీ కూడా మరి మీరేం చేస్తా ఉన్నారు? ఇప్పుడున్నటువంటి నాయకులు ఏదైతే మేము ఎమ్మెల్యేలు అని చెప్పుకున్నటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు కదా, మరి మీరు ఏం పని చేస్తా ఉన్నారు? కనీసం అభ్యర్థులు ఎవరు పోటీ చేస్తా ఉన్నారు, వాళ్ళు అసలు కనీసం అర్హత ఉందా లేదా? లేదు. అసలు 46వ వార్డు గురించి చెప్తా ఉన్నా, ఒకవేళ vora gayatri గారికే టికెట్ కేటాయించారు, మిగతా వర్గం సపోర్ట్ చేస్తా చేయదా? లేదు. morishetti niveditha గారికి venareddy గారికి నుంచా, లేదంటే ఇంకా రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి తరపు నుంచా టికెట్ ఇచ్చిర్రు అనుకోండి, మరి మిగతా వర్గం రమేష్ రెడ్డి వర్గం కానీ ఇంకొక వర్గం కానీ సపోర్ట్ చేస్తారా లేరా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మీరు కాంగ్రెస్ పార్టీ అని ముందు మీరు గుర్తిస్తే ప్రజలంతా కూడా మీ వెనక వస్తారు. లేదు మేము ఇట్నే పోతాం, 3 ఓట్లు ఉన్నాయి, 40 ఓట్లు ఉన్న వాళ్ళకి, లేదంటే ఇక కొన్ని కొన్ని ఊర్లలో రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అభ్యర్థి అంట 4-4 వార్డులకి వేస్తున్నాడు. ఎట్టు వేస్తున్నాడో అర్థం చేసుకోరు. 4 ఇళ్ళలో నిప్పు పెడుతుర్రు, 3 వార్డులలో పోటీ చేపిస్తూ ఉన్నారు. ఇది గ్రామాల్లో కొంతవరకు కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా పట్టణాల్లో కొంత మార్పు రావాలి. ఇటువంటి 2 ఓట్లు కానీ 3 ఓట్లు కానీ ఇప్పటికే ఎన్నికల కమిషన్ కానీ లీగల్ నోటీసులు అంతా కూడా వీళ్ళందరికీ పంపుతా ఉన్నారు. అభ్యర్థులు, ప్రత్యర్థులు కానీ ఇంకొకరు కానీ ఓటర్లు కూడా కొంతవరకు నేను చూసిన ఎన్నికల కమిషన్కి ఒక సామాన్య ఓటర్ ఇవాళ సూర్యాపేట నియోజకవర్గం నుంచి పోయి కంప్లైంట్ చేసిండు. ఎందుకంటే పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి కాదు, కనీసం పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి కంప్లైంట్ చేసిండన్న ఒక రకంగా అనుకోవచ్చు. సామాన్య వ్యక్తులు పోయి అలా కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఇటువంటి అభ్యర్థులు మాకు వద్దు, ఇటువంటి సన్నాసులు మాకు వద్దు, 4-5 ఓట్లు ఉన్న వాళ్ళు వీళ్ళంతా వద్దంటా ఉంటే మేము మాత్రం 4 ఓట్లు ఉన్నోడు లేదంటే 4 పార్టీలు మారినోడిని మాకు కావాలని చెప్పి అనేక మంది చెప్తా ఉన్నారు. అదన్నీ పక్కన పెట్టి ప్రజాసేవలో ఎవరు నిమగ్నమయ్యారు, నిజాయితీగా కొన్ని కొన్నిసార్లు తప్పిదాలు జరిగినప్పటికీ కూడా నిజాయితీగా నిత్యం ప్రజాదరణ పొందుతూ ప్రజల సేవలో నిమగ్నమైనటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వాళ్లకు టికెట్లు కేటాయించుకుంటేనే మీ పార్టీలకు గుర్తింపు ఉంటుంది. లేకపోతే మాత్రం 10 గంటలు కాదు 15 గంటల గుంట తీసుకొని దాంట్లో మీ పార్టీలు కానీ పార్టీ అభ్యర్థులు కానీ అందులో అంటే పార్టీల అభ్యర్థులు కాకుండా వాళ్ళ రాజకీయంగా బొందపెట్టేటువంటి ప్రయత్నం మాత్రం మీరు చేసుకోకండి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకో పక్క బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఎవరైనా సరే ప్రజాసేవ చేసేటటువంటి నాయకులు ముందర పెట్టండి. ప్రజాదరణలో మీరంతా గెలుపొంది మీలాంటి అంటే మంచి వ్యక్తులంతా కూడా సూర్యాపేట ఎన్నికల్లో గెలవాలని 7200 మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంది. మీ అందరికీ కూడా ప్రజలు ఏదైతే మిమ్మల్ని గెలిపిస్తారో వాళ్ళకి మీ మీ వాళ్ళ దీవెనలతో దేవుళ్ళు లాంటి ఓటర్లు మీకు ఏ విధంగా అయితే సాయం చేసి మిమ్మల్ని గెలిపించారో, చాలా మంది అనుకుంటారు మేము 1000 రూపాయలు పంచినాం, 2000 పంచినాం, లేదంటే కోటర్ సీసాలు పంచినాం, బీర్ సీసాలు పంచినాం కాబట్టి మేము గెలిచినామని. అవి కాదు, మీరు పంచకున్నా కూడా గెలుస్తారు కాబట్టి పంచకున్నా కూడా ఓటేసేటటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు గెలిపించారు కాబట్టి అటువంటి వ్యక్తులపైన ప్రజాసేవ కోసం ప్రజలే దేవుళ్ళుగా భావించి మీరు అందరూ సేవ మేము చేస్తామని చెప్పి హామీ వాళ్ళకి ఇవ్వండి. మిమ్మల్ని మొత్తం బంగారు పల్లకిలో తీసుకుపోయి మీరు కౌన్సిలర్లు కావాలనుకుంటారా, చైర్మన్లు కావాలనుకుంటారా, ముఖ్యమంత్రులు కావాలనుకుంటారా? ఎందుకంటే ఈ రోజు కౌన్సిలర్లు కానీ చైర్మన్లు అయిన వాళ్ళు రేపు ఎమ్మెల్యేలు అవుతారు, ముఖ్యమంత్రులు కానీ మంత్రులు అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి బరాబర్ మీరంతా ప్రజా ఆశీర్వాదంతో మంచి నాయకులంతా ముందుకు సూర్యాపేట మున్సిపల్ నుంచి కలుగుతారని మనస్ఫూర్తిగా 7200 NEWS కోరుకుంటా ఉంది.